కటింగ్ బార్డర్ వస్తాయి. దానిపైన హ్యాండ్ డై ఉంది. ఇవి పైన మొత్తం చూస్తున్నారు కదా, ఇవి హ్యాండ్ డై మల్టీ డైలా వస్తాయి మనకు. మొత్తం డిల్లింగ్గా చూడండి, ఇది పళ్ళు ఉన్నాయి. పళ్ళు కూడా మొత్తం చుట్టూ ఇలానే వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ బార్డర్ మీద మనకు ఇలానే బూటా వస్తే ఇచ్చేస్తుంటాయి చూడండి. బట్ట మొత్తం ఇలానే వస్తాయి చూడండి. బేల్ బూటా ఉంది. దీని బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఇవి బ్లౌజ్, బ్లౌజ్ కూడా సింపుల్ సూపర్ బ్లౌజ్ ఇస్తారు. మొత్తం హ్యాండ్లూమ్ బూటా వస్తాయి. సారీ మొత్తం ఇలా బంద్ బూటా వచ్చేసి నకాషి బూటా వస్తాయి చూడండి. బూటాలో కూడా రెండు వెరైటీగా బూటా వస్తాయి. దీని పళ్ళు మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటాయి చూడండి. బాంది పళ్ళు, బాంది అని త్రీ డీలో ఉంటాయి. దీని బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వస్తాయి, పెద్ద బ్లౌజ్. బ్లౌజ్లో కూడా కాన్సెప్ట్ చూడండి ఎట్లా ఉంది, మొత్తం డీటెయిల్గా ఉంది చూడండి. బార్డర్ ఇలా ఇచ్చినారు కదా, అలానే మనకు మొత్తం బాంది వచ్చేసి three D three D three D blouse వస్తాయి. దీన్ని అంటారు. దీనికి చాలా షైనింగ్ బట్టలు ఉంటాయి మనకు చూడండి. కింద లైట్ కలర్ బార్డర్ వచ్చేసి మనకు పైన డార్క్ వస్తాయి. ఇవి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ బూటా వస్తాయి. ఇలానే కలాంజలి బూట అంటారు దీనికి. చూడండి సారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు మీనా బూటా ఉన్నవి. మీనా బూటాలో మనకు సారీ మొత్తం తొమ్మిది నుంచి ఎనిమిది కలర్ మ్యాచింగ్లో మొత్తం బూటాలు వస్తాయి ఇవి. ఇది చూడండి, పళ్ళు కూడా చాలా సింపుల్గా ఉంటాయి మనకు. ఎక్కువ జరీ హై వర్స్ అందరికీ నమస్కారం అండి. Welcome to Kachhi Textile. మన అడ్రస్ చాలా సింపుల్గా మదీనా బిల్డింగ్ పక్కన ఐఎస్బీఐ లైన్. ఈ రోజు బాగు అయిన ఐటమ్ చూపిస్తున్న కొత్త మ్యారేజ్కి ఐటమ్స్ ఉన్నాయి కదా, న్యూ మ్యారేజ్ న్యూ కోసం న్యూ కాన్సెప్ట్ ఉంది. టోటల్గా న్యూ కాన్సెప్ట్, అప్కమింగ్ ఫెస్టివల్ కూడా ఉంది కదా, దానికోసం న్యూ కాన్సెప్ట్ బావు అనేది చీర ఉంది. మొత్తం డిజైనర్ సెలబ్రిటీ అట్లా కదా, అట్లాంటి చీరలు చూపిస్తున్నా మీకు. ఒకసారి అట్లా ఎండింగ్ దాకా వీడియో చూడండి. స్టార్టింగ్ లైన్ మనకు సింపుల్ అండ్ సోబర్లా ఉంటాయి చూడండి. సారీ మొత్తం అలా ఓవర్ నెక్లెస్ బార్డర్ ఉంటాయి. చాలామంది గజీ బిజీ వద్దు అంటారు కదా, వాళ్ళ కోసం చాలా సింపుల్ ఐటమ్ అన్నమాట అవి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు మీనా బూటా ఉన్నవి. మీనా బూటాలో మనకు సారీ మొత్తం తొమ్మిది నుంచి ఎనిమిది కలర్ మ్యాచింగ్లో మొత్తం బూటాలు వస్తాయి ఇవి. ఇవి చూడండి, పళ్ళు కూడా చాలా సింపుల్గా ఉంటాయి మనకు. ఎక్కువ జరీ వద్దు గజి బిజీ వద్దు అంటారు కదా, వాళ్ళ కోసం చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇవి. సింపుల్ అండ్ సోబర్లో ఉంటాయి కదా, ఎక్కువ జరీ అఫోర్డ్ చేయరు కదా, ఇట్లాంటి ఐటమ్స్లో మనకు సూపర్ ఉంటుంది. చాలా సారీ మొత్తం ఆల్ ఓవర్ మీనా బూటా ఉంది. మీనా బూటాలో కూడా మనకు మొత్తం జరీలా కూడా థ్రెడ్ కూడా అన్నీ ఉన్నాయి. దీనిలో మనం డీటెయిల్ కనిపిస్తున్నాయి కదా. దీని బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఇవి బ్లౌజ్, బ్లౌజ్లో మీనా ఇయ్యరు, బార్డర్కి మీనా ఇస్తారు చూడండి. ఎందుకంటే సారీ మొత్తం అలా అలాగానే కనిపిస్తే కొంచెం డిఫరెంట్ కనిపించాలని బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినారు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బూటా వస్తాయి. ఇవి చూడండి, దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా సింపుల్ అండ్ సూపర్ మ్యాచింగ్ ఉంటాయి. చెరీ పింక్, ఇవి న్యూ కలర్ ఉంది, స్కై బ్లూ, ఇది brick colour and light purple colour. ఈ రేట్ వచ్చేసి మనకు ఎయిటీన్ ఫిఫ్టీ. ఒకటి న్యూ కాన్సెప్ట్ చూడండి, రా మ్యాంగో అంటారు కదా దీన్ని. ఇవి గ్రీన్ మ్యాంగో, కొత్త బట్ట ఉన్నాయి. గ్రీన్ మ్యాంగో హెచ్ఓ క్లాత్ అంటారు దీనికి. చాలా షైనింగ్ బట్టలు ఉంటాయి మనకు చూడండి. కింద లైట్ కలర్ బార్డర్ వచ్చేసి మనకు పైన డార్క్ వస్తాయి. ఇవి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ బూటా వస్తాయి. ఇలానే కలాంజలి బూట అంటారు దీనికి. చూడండి, పళ్ళు కూడా చాలా మంచిగా ఉంటాయి. త్రీ డీ పళ్ళు ఉంటాయి. ఇది సారీ మొత్తం all over up to bottom ఇలానే మనకు బూటా వచ్చేస్తాయి. Silver gold silver gold silver బూటా వచ్చేస్తాయి. దీని బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. లైట్ కలర్ బ్లౌజ్ వస్తాయి. ఏ కలర్ బార్డర్ వచ్చినా, ఏ కలర్ పళ్ళు వచ్చినా ఆ కలర్ బ్లౌజ్ సేమ్. ఇవి new concept, new light weight పట్టు అని చెప్పి అమ్ముతున్నారు మార్కెట్లో. ఇవి న్యూ కాన్సెప్ట్లో ఉన్నాయి చూడండి. లైట్ వెయిట్ క్యారీ చేయాలంటే ఇట్లాంటి ఐటమ్స్ కట్టాలి. న్యూ కాన్సెప్ట్, న్యూ ఐటమ్, కొత్త బిజినెస్ చేస్తారు కదా వాళ్ళ కోసం చాలా బెనిఫిట్ ఐటమ్. ఇట్లాంటి ఐటమ్ పెడితే మనకు ఏమంటే మొత్తం మార్కెట్ తిరిగి వస్తారు గిరాకీ, ఇట్లాంటి తీసుకొచ్చినారని. ఇట్లాంటి ఐటమ్ పెడితే నాలుగు పైసలు మనకు మనకు మిగులుతాయి. ఇట్లాంటి ఐటమ్ కూడా చాలా మంచిగా ఉంటాయి, లైట్ వెయిట్లో ఉంటాయి. రేట్ వచ్చేసి ఓన్లీ టూ థౌసండ్ ఫిఫ్టీ. ఇవి న్యూ కాన్సెప్ట్, న్యూ ఐటమ్ బాందీ ఉంది చూడు. ఇవి వీవింగ్ కనిపిస్తుంది కదా, సారీ మొత్తం ఆల్ ఓవర్ బాందీ ఉంటుంది. వీవింగ్లోనే బాందీ ఉంది, బార్డర్ మొత్తం బాందీ ఇలా ఇలా చూడండి. ఇవి హ్యాండ్లూమ్ రకాలు ఉన్నాయి. హ్యాండ్లూమ్ ఐటమ్, హ్యాండ్లూమ్ బూటా వస్తాయి. సారీ మొత్తం ఇలా బాందీ బూటా వచ్చేసి ఇవి నకాషి బూటా వస్తాయి చూడండి. బూటాలో కూడా రెండు వెరైటీగా బూటా వస్తాయి. దీని పళ్ళు మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటాయి చూడండి. బాందీ పళ్ళు, బాందీ అని త్రీ డీలో ఉంటాయి. దీని బ్లౌజ్ మాత్రం కూడా చాలా హైలైట్గా ఉంటాయి. ఈ సారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు చూడండి ఇలా బ్యూటిఫుల్ బూటాస్ వస్తాయి. ఇలానే మనకు బ్యూటిఫుల్ బ్లౌజ్ వస్తాయి. దీని బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వస్తాయి, పెద్ద బ్లౌజ్. బ్లౌజ్లో కూడా కాన్సెప్ట్ చూడండి ఎట్లా ఉంది, మొత్తం డీటెయిల్గా ఉంది చూడండి. బార్డర్ ఇలా ఇచ్చినారు కదా, అలానే మనకు మొత్తం బాంది వచ్చేసి three D three D three D blouse వస్తాయి. దీనిలో మనకు త్రీ డీ రెండు సార్లు ఎందుకు చెప్పినా త్రీ డీ ఉంటాయి. అది ప్యూర్ త్రీ డీలో ఉన్నాయి మనకు. అది కలర్ కాన్సెప్ట్లో చాలా మంచిగా ఉంటాయి చూడండి. త్రీ డీ మెయిన్ అంటే త్రీ డీ ఇదే ఉంటాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ వివింగ్లో ఇలా డీటెయిలింగ్గా ఉన్నాయి చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్లో ఉంటాయి మనకు. ఇవి చూడండి ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. దీనిలో designs up to seven to eight designs రెడీలో ఉన్నాయి. కానీ ఇది వీడియో పెద్దగా అయితే వాటిని ఒక డిజైన్ చూపిస్తాను. ఇది రేటు కూడా చాలా బెనిఫిట్ ప్రైస్లో ఉన్నాయి, ట్వంటీ టూ హండ్రెడ్. స్పెషల్ ఐటమ్ చూడండి, new concept, new item, designer item ఉంటాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే హ్యాంగింగ్ బూటా వస్తాయి చూడండి. ఇంతకుముందు హ్యాంగింగ్ బూటాలో మీకు హ్యాంగింగ్ బర్డ్స్ చూపించినాం, కానీ ఇది హ్యాంగింగ్ బూటా ఉన్నాయి చూడండి. బూటా అప్ టు బాటమ్ మొత్తం ఇలానే వస్తాయి చూడండి. బేల్ బూటా ఉంది. దీని బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. ఇవి బ్లౌజ్, బ్లౌజ్ కూడా సింపుల్ సూపర్ బ్లౌజ్ ఇస్తారు. మీనా ఏమి రాదు బ్లౌజ్కి. ఈ సారీ మొత్తం ఆల్ ఓవర్ అయినా మనకు వస్తాయి చూడండి. సారీ మొత్తం అప్ టు బాటమ్ కలాంజలి వస్తాయి. ఇవి కలాంజలి ఉంది కదా, ఆల్ ఓవర్ కలాంజలి ఇలానే వస్తాయి అప్ టు బాటమ్. చీర కట్టిన తర్వాత చాలా సూపర్గా కనిపిస్తారు. ఇవి చూడండి, దీని కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. పిస్తా గ్రీన్, లైట్ పర్పల్, ఇవి స్కిన్ కలర్ ఉంది, గోల్డెన్ స్కిన్ కలర్, the Pond's pink. దీని కలర్ మ్యాచింగ్ వచ్చేసి ఓన్లీ మనకు ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇవి రేట్ వచ్చేసి మనకు ట్వంటీ త్రీ ఫిఫ్టీ. ఇంకా ఒకటి డిజైనర్ ఐటమ్ చూడండి. డిజైనర్లో కూడా చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి. ఇవి చూడండి, సారీ మొత్తం ఇలానే బార్డర్ వచ్చేసి మనకు పెద్ద పెద్ద బూటా వస్తాయి బార్డర్లోనే.
ఇది చూడండి, మొత్తం డీటెయిలింగ్గా చూడండి. ఇది పళ్ళు ఉన్నాయి, పళ్ళు కూడా మొత్తం చుట్టూ ఇలానే వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ బార్డర్ మీద మనకు ఇలానే బూటా వస్తే చేస్తుంటాయి చూడండి. లీ బూటా, కలంకారీ బూటా, ఇలానే బూటా వచ్చేస్తుంది మనకు. ఇవి స్పెషల్ ఏమంటే షోల్డర్కి వస్తాయి చూడండి, ఇలా షోల్డర్ మీద వస్తాయి తెలుసు బూటా మనకు. ఇది సారీ మొత్తం all over up to bottom ఇలానే బూటా వస్తాయి చూడండి. ఇది ఫ్రిల్స్లా వస్తాయి, ఇది కూడా ఫ్రిల్స్లో వచ్చేస్తాయి మనకు. దగ్గర చేస్తే మొత్తం ఫ్రిల్స్లో వచ్చేస్తాయి. ఈ బ్లౌజ్ చూడండి, చాలా హైలైట్గా బ్లౌజ్ ఇచ్చిన డైమండ్ బ్లౌజ్. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. న్యూ కాన్సెప్ట్, న్యూ ప్యాటర్న్ ఉన్నాయి. లైట్ వెయిట్ పట్టు. దీన్ని మ్యాచింగ్ చూడండి, సూపర్ హిట్ మ్యాచింగ్లో ఉన్నాయి మనకు. మొత్తం డిజైనరీ ఐటమ్ ఉన్నాయి. కొత్త మ్యారేజ్ అయింది కదా, వాళ్ళ కోసం చాలా బెనిఫిట్ ఐటమ్, చిన్న పిల్లల కోసం చాలా బెనిఫిట్ ఐటమ్ ఇవి. డిజైనరింగ్ ఐటమ్, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఇవి చూడండి, ఇది ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. దీనిలో డిజైన్స్ ప్యాటర్న్ ప్రతిసారి మనకు ఎయిట్ టు టెన్ డిజైన్స్ రెడీలో ఉంటాయి. ఇవి రేట్ బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది చూడండి, ఎయిటీ గ్రామ్ ఉన్నాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు కటింగ్ బార్డర్ వస్తాయి. దానిపైన హ్యాండ్ I ఉంది. ఇవి పైన మొత్తం చూస్తున్నారు కదా, ఇవి హ్యాండ్ I multi డైలా వస్తాయి మనకు. హ్యాండ్ I table ప్రింట్లో వస్తాయి మనకు. ఇవి చూడండి, సారీ మొత్తం ఎయిటీ గ్రామ్ అయినా ఉంది మనకు. దీని పళ్ళు కూడా త్రీ డీ పళ్ళు వస్తాయి చూడండి. ఇవి పళ్ళు అన్నమాట. దీని బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా ఉంటాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి మనకు. శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకు హ్యాండ్ ప్రింట్ ఉంటాయి, మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్ ప్రింట్లో ఉంటాయి. ఇవి చూడండి, బాగా లైట్ వెయిట్లో ఉన్నాయి మన చీర ఇవి. Super hit collection, different item, different matching. ఇలాంటి ఐటమ్, ఇలాంటి ప్యాటర్న్ ఎక్కడ దగ్గర దొరకండి. ఇలాంటి ఐటమ్ కోసం ఒకసారి Kachhi Textiles visit చేయండి. దీనిలో ఇప్పుడు కానీ టెన్ టు ట్వంటీ డిజైన్స్ రెడీలో ఉంటాయి. ఇవి రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి మనకు, ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ. ఇప్పుడు ఈ వీడియోలో చూసిన కదా, వావ్ అని ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి రకాలు చాలా వస్తున్నాయి మనకు, లిమిటెడ్ స్టాక్ ఉంది ఇవి. ఇప్పుడు తొందరగా ఆర్డర్ చేయండి. ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి మన దగ్గర. ఒకసారి కావాలంటే కూడా డెలివరీ ఇస్తాం మేము. ఇట్లాంటి మోర్ ఐటమ్స్ డేస్ల కోసం మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇట్లాంటి ఐటమ్ అప్డేట్ వచ్చేస్తుంటే ఒకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.